వనవాసానికి వెళ్లిన రాముడు అయోధ్యకి తిరిగి రావడానికి పద్నాలుగు సంవత్సరాలు పడితే, అయోధ్య ప్రజలు పూజించే గుడి నుండి వెళ్లి తిరిగి రావడానికి మాత్రం నాలుగు వందల తొంభై ఆరు సంవత్సరాలు పట్టింది. హిస్టరీలోకి వెళ్తే ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో మొదటిసారి గుడి కూల్చి మసీదు కట్టారని గొడవలు మొదలయ్యాయి. ఆ తర్వాత నాలుగేళ్లకే మొఘల్ సామ్రాజ్యం అంతమై బ్రిటిష్ రూల్ స్టార్ట్ అయ్యింది. Nineteen forty nine December twenty త్రీన disputed property కింద మసీద్ ని మూసేసింది ఇండియన్ గవర్నమెంట్. పూజలు చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలని చాలా ఏళ్లు కోర్టుల చుట్టే తిరగాల్సి వచ్చింది. బీజేపీ లీడర్ అద్వానీ గారు అయోధ్యలో RamMandir కట్టాలని రామ్ రథయాత్రకి పిలుపునివ్వగా లక్షలాది భక్తులు అయోధ్య చేరుకొని నైన్టీన్ నైన్టీ టూ డిసెంబర్ సిక్స్న BabriMasjid కూల్చేశారు. టూ థౌజండ్ త్రీలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ మసీద్ కింద గుడి ఆనవాళ్లు ఉన్నాయని రిపోర్ట్ ఇచ్చింది. అనేక కోర్టు కేసుల తర్వాత two thousand nineteen November nine ఐదుగురు జడ్జెస్ ఉన్న బెంచ్ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి గుడి కట్టండి, మిగిలిన ల్యాండ్ వక్ఫ్ బోర్డుకి వదిలేయండి అని చెప్పింది. టూ థౌజండ్ ట్వంటీ ఫిబ్రవరి ఐదున శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏర్పడింది. ఆగస్టు ఐదున పిఎం మోడీ గారు ఫౌండేషన్ వేశారు. Twenty twenty four January twenty two రోజున ప్రధాని మోడీ గారి చేతుల మీదుగా వేద మంత్రాలతో, మంగళ వాయిద్యాలతో బాలరాముణ్ణి అయోధ్యలో ప్రతిష్ఠించారు. ఇది రామభక్తుల విజయం, ఆదర్శాలు నేర్పిన రాముడి విజయం, మనందరి విజయం. ఇలాంటి మరెన్నో హిందూ ఇతిహాసాల గురించి తెలుసుకోవాలంటే వెంటనే Viral Babaiకి సబ్స్క్రైబ్ చేసుకోండి.